వేడి వేడి ఆలు పరోటా అండి. ఆలు పరోటా సూపర్గా ఉంటుందండి. మనం ఇలా తీసేసిన పొరల పొరలకు వస్తుందండి ఆలు పరోటా. ఇలా చేసుకోండి. దీన్ని చేసే విధానం ఏంటో మన వీడియోలోకి వెళ్ళి, ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు ఇదిగోండి బంగాళదుంపలు ఉన్నాయి కండి, ఆలు ఉన్నాయి కదా, ఆలుతో పరోటా చేయబోతున్నాను అండి. ఆలు పరోటా అండి ఈరోజు చేయబోతున్నాను. ఇదిగోండి ఆలు వచ్చేసి ఒక 5 తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను అండి. ఇలా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ఇదిగోండి చిన్న కుక్కర్లోకి వేసుకొని ఉడకబెట్టుకున్నామండి ఆలు. పచ్చిమిరకాయలు, ఒక చిన్న సైజు అల్లం, ఇవి మెత్తగా దీంట్లోకి వేసి దంచుకుందామండి. మెత్తగా దంచుకుందాం కదా. ఆ ఆలు అన్నీ దీంట్లోకి ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇలా అంటే మెత్తగా ఇలా చేసుకోవాలండి. అంటే ఇట్లా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి దీన్ని. మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం తగినంత జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ వేసుకోవాలండి జీలకర్ర. నాకు తెలిసి ఇదిగోండి వాము కొంచెం ఒక అర స్పూన్ అండి. నలుపుకొని ఇలా నలుపుకొని వేసుకోవాలండి. వాము నలిపేసుకోవాలి. అట్లా నలిపేసుకొని వాము మొత్తం వేసేసుకోవాలి. కచ్చా బచ్చా దంచుకున్న అల్లం పచ్చిమిరకాయలండి ఇందాక చూపించినాగా, అది కూడా పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిరకాయలు వేసుకున్నాం కానీ కచ్చా పచ్చ దంచుకుందాం. ఇప్పుడు కొంచెం లైట్ కారం అండి. పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి లైట్ కారం వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి ఒక స్పూను ఉప్పు సరిపోద్దండి. ఒక స్పూన్ ఉప్పు సరిపోద్ది. మొత్తం ఇలా కలుపుకోవాలండి మనం. ఇదిగోండి చపాతీ పిండి. చపాతీ పిండికి వచ్చేసి ఒక అరకిలో చపాతీ పిండి తీసుకున్నాను అండి. అరకిలో చపాతీ పిండి బాగా కలుపుకొని ఆయిల్ వేసుకొని కలుపుకొని నానబెట్టుకున్నాను అండి. ఇలా చూడండి గుచ్చితే ఎంత స్మూత్గా ఉందో ఇలా ఉండాలండి పిండి. ఇలా నానబెట్టుకొని ముద్ద అవ్వాలి. ఇప్పుడు దీన్ని చపాతీలా చేద్దాం. ఇదిగోండి చూడండి చపాతీ పిండి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, పెద్ద సైజులో తీసుకోవాలి. ఇలా తీసుకొని ఈ ముద్దని ఇదిగోండి ఇలా గుంత చేసుకోవాలండి. ఫస్ట్ ఇట్లా గుంత, ఇట్లా గుంత అంతా గుంతగా చేసేసుకోవాలి. ఇలా ఇలా పోయి మనం ఇందాక ఇదిగోండి చూపించాంగా బంగాళదుంప పిండి ఇలా బంగాళదుంపది ఇలా చేసుకున్నాము. ఈ ముద్ద వచ్చేసి దీంట్లో ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని దీని అంతా ఇట్లాగా ఇట్లా ఇట్లా చేసుకోవాలి అంతా దగ్గరికి. ఇదిగోండి చూడండి ఇట్లా ముద్ద మొత్తం ఇదిగో ఎక్కడా లేకపడకుండా మన బంగాళదుంపది మ్యాష్ చేసేసుకున్నామండి. ఇట్లా ముద్ద రావాలండి. ఇదిగో చూడండి మనకి ఎక్కడ అగపడట్లేదండి. అగపడకుండా ఇలా చేసి.
మేనా ఇట్లా నెయ్యి వేసుకోవాలంటే నెయ్యి అంటూ నెయ్యి, ఆయిల్ ఉంటే ఆయిల్ అండి, మీ ఇష్టం. ఇలా వేసుకొని ఇలా అనుకోవాలి. చూడండి, ఇదిగోండి పరోటా, ఆలు పరోటా. ఇప్పుడు దీన్ని ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఇదిగోండి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి అంటే నేను నెయ్యి వేస్తున్నానండి. ఇలా వేసి కొంచెం లైట్గా రాసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇప్పుడు కొంచెం చిన్నగా ఇలా తిరగేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో ఆలు పరోటా. ఇలా చేసుకోవాలండి, సూపర్గా ఉంటుందండి నిజంగా అండి. చూడండి ఎట్లా పొంగుతుందో ఆలు పరోటా మనకి. మళ్ళీ ఇలా చిన్నగా తిరగేసుకోవాలండి. అండి చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్ దగ్గరికి వచ్చి చూడండి ఎంత బాగుందండి, చాలా బాగుంది ఆలు పరోటా. ఇలా చేసుకోండి, ప్రిపేర్ చేసుకోండి. మొత్తం మనం ముందు అన్నీ చేసేసుకుందాం. చూడండి చక్కగా మనకి ఆలు పరోటా రెడీ అయిపోయిందండి. చక్కగా మనకి మనం పెట్టాం కండి, దీంట్లోకి పిండి పెట్టి అది పెట్టాక బంగాళదుంపది ఎక్కడ అగపడట్లా. చూడండి అసలు మనకి ఎక్కడ బయటకు కూడా రాలేదండి, నీట్గా రెడీ అయిపోయింది. మొత్తం ఇలా చేసేసుకుందాం, మొత్తం ఇలా కాల్ చేసుకుందామండి. ఇదిగోండి తీసి ప్లేట్లోకి సర్వ్. చూడండి మనకి చపాతీ రెడీ అయిపోయింది. ఆలు పరోటా అండి, సారీ ఆలు పరోటా, ఆలు పరోటా రెడీ అయిపోయిందండి. చూడండి నేను తుంచి కూడా చూపిస్తాను మీకు. ఆలు పరోటా రెండు పొరలుగా వస్తుంది మనకి. చూడండి ఇదిగోండి పొరలుగా రెండు పొరలు వచ్చేసిద్దండి ఆలు చపాతీ. ఇది ఇట్లా పొరలు వచ్చేసిద్ది, రెండు పొరలుగా వచ్చేసిద్ది చక్కగా మనకి. ఇలా పొరలు కూడా వచ్చేసిద్ది అండి. ఇదిగోండి ఇట్లా తీస్తే ఇట్లా పొరలు కూడా రావాలండి. పరోటాకి మాత్రం కంపల్సరీగా ఇలా ఆలు పరోటాకి ఇలా రావాలండి. ఇంక రెడీ అయిపోయింది. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ ఇవ్వట్లేదు, షేర్ చేయట్లే. పక్కనున్న బెల్ బటన్ నొక్కాలి ఫ్రెండ్స్. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనున్న బెల్ బటన్ నొక్కితే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ ముఖ్యం ఫ్రెండ్స్. కామెంట్ ఒక్కరు కూడా పెట్టట్లే, పెట్టండి ఫ్రెండ్స్. ఎలా ఉంది మీరు ప్రిపేర్ చేసే విధానం ఎలా ఉంది, బాగుందా లేదా అని మేము చేసిన విధానం. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.